భయపడుతున్నారు. వాళ్ళ శాసనసభలో వాళ్ళ ముందే వాళ్ళ బట్టలు ఇప్పదీస్తామని చెప్పి భయపడుతున్నారు. లేకపోతే ఎందుకు ఇవ్వరు అవకాశం? ఇవ్వాలి కదా మాకు. మీరు ఏ పద్ధతుల్లోనైతే మీరు చేస్తున్నారో అదే పద్ధతుల్లో ప్రతిపక్షానికి ఇవ్వాలి అవకాశం. మేము అడుగుతున్నది న్యాయమైంది కదా. తెలంగాణ ప్రజల ముందే పెడతాం మేము ఈ విషయాన్ని, తెలంగాణ ప్రజల ముందు ఉంచుతున్నాం. శాసనసభ నీకు ఒక తీరు నాకు ఒక తీరు కాదు కదా. నువ్వు ఏ పద్ధతిలో చూపిస్తే మేము ఆ పద్ధతిలో చూపిస్తాం. మేము కొత్తగా మేము ఇంకోటి తెచ్చి పెడతామని కూడా అంటలేము. మీరు పెట్టిన స్క్రీన్ అట్లే ఉండనియండి, మీరు పట్టుకున్న బెత్తమే మా చేతికి ఇవ్వండి, మేము చూపిస్తాం, దాని మీదనే చూపిస్తాం. మేము మీరు ఇచ్చిన దాంట్లోనే మీ భాగవతాన్ని బయట పెడతాం, మీరు ఇచ్చిన దాంతోనే మీ బట్టలు ఇప్పుతాం, ప్రజలకు చూపిస్తాం. ఆనాటి 60 ఏళ్ళ భాగవతం ఏందో, ఈ 2 ఏళ్ళుగా మీరు చేస్తున్న ద్రోహం ఏందో అన్నీ కూడా చెప్తాం ప్రజలకు. మేము అడుగుతున్నదల్లా అదే అవకాశం, సమాన అవకాశం మాకు రావాలని మేము అడుగుతాం. మాకు కూడా అదే అవకాశం ఇవ్వండి. అదే పీపీటీ మీరు పెట్టిన అదే ఉంచండి, స్క్రీనే ఉంచండి. మీరు కూర్చున్న తర్వాత, మీరు అయిపోయిన తర్వాత మీ ముఖ్యమంత్రి మాట్లాడతారా, మీ ఇరిగేషన్ మంత్రా, లేదా ఇంకేమైనా తెచ్చుకున్న ఇంకో మంత్రులు, మీ ఇద్దరికంటే ఇంకా తెలివైన మంత్రి మీ దాంట్లో ఎవరైనా ఉంటే మాట్లాడుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఎంతసేపు చెప్తారో చెప్పుకోండి. ఆ తర్వాత మా పార్టీకి అవకాశం ఇవ్వండి. అదే పీపీటీలో మేము కూడా చెప్తాం. మీరు ఏదైతే చెప్పినారో ప్రజలకు మేము కూడా అదే పద్ధతిలో అదే శాసనసభ నుంచి చెప్పాలి. కాబట్టి మాకు కూడా అదే అవకాశం ఇవ్వండి అని చెప్పేసి మేము అడిగినాం. తప్పకుండా ఇస్తే వీళ్ళ బండారం బట్టబయలు చేస్తాం, బయట పెడతాం. ఇవ్వకపోతే ఇవ్వమంటే మా పద్ధతిలో మేము ఎట్లా చెప్పాలనో ప్రజలకి మాకు బాగా తెలుసు. తెలంగాణ ప్రజల్ని ఎట్లా జాగరూకం చేయాలనో, కాంగ్రెస్ చేస్తున్న దుర్మార్గాల్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాన్ని, ద్రోహాన్ని ప్రజలకు ఎట్లా ఎండగట్టాలనో ఎండగడతాం. మేము అడుగుతున్నది ఒకటే, ఆ రోజు మీలాగా మేము తప్పించుకోపోవడం లేదు. మీరు పీపీటీ ఇవ్వద్దు అని చెప్పి మేము అభ్యంతరం చెప్పడం లేదు. ఇవ్వండి మీరు, మాకేం అభ్యంతరం లేదు. కానీ అదే శాసనసభలో అదే కంటిన్యూ చేస్తూ మీ ముఖ్యమంత్రి, మీ ఇరిగేషన్ మంత్రి మీరు అలసిపోయి కూర్చున్న తర్వాతనే మాకు అవకాశం ఇవ్వండి, మేము కూడా చెప్తాం. గత 60 ఏళ్ళుగా ఏం జరిగింది తెలంగాణలో, గత 10 ఏళ్ళుగా మేమేం చేసినాం, ఈ 2 ఏళ్ళుగా మీరేం చేస్తున్నారో మేము కూడా ప్రజలకు చెప్తాం. శాసనసభ అందరిది, అందరికి సమానమైన హక్కులు ఉంటాయి, అందులో సందేహం ఏం లేదు. మీరే మాట్లాడారు గతంలో, మీరు అడగలే ఆనాడు అవకాశం ఇవ్వమని, పారిపోయి తప్పించుకోపోయాను దొంగల్లాగా. కానీ మేము ఇవాళ అడుగుతున్నాం, మీరు ఇవ్వండి, మాకు కూడా ఇవ్వండి అని అంటున్నాం. ఈ తెలంగాణ ప్రజల ముందు తేల్చాలి, ఎవరు దొంగో, ఎవడు కరెక్టో, ఎవరు మోసం చేస్తున్నారో, ఎవడు పారిపోతున్నాడో, ఎవడు ద్రోహం చేసి పక్కోడికి మన హక్కుల్ని అమ్ముకుంటున్నాడో వాడి రాజకీయ స్వార్థం కొరకు అన్ని విషయాలు కూడా తేలాలి. ప్రజల ముందర పెడతాం. అవకాశం ఇస్తే అసెంబ్లీలోనే పెడతాం, అవకాశం ఇవ్వకపోతే ప్రజల్లో పెడతాం.